శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిలా జీవించు, సాయిలా ధ్యానించు, సాయిలా పయనించు, జై సాయిరాం. సాయిలా జీవించు, సాయిలా ధ్యానించు, సాయిలా పయనించు, జై సాయిరాం. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. ఆరడుగుల రూపమంట అద్భుతాలు చేయునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. ఆరడుగుల రూపమంట అద్భుతాలు చేయునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. షిరిడి వాసుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. దునిలో నీవు దినిచ్చి వ్యాధులను బాపునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. దునిలో నీవు దినిచ్చి వ్యాధులను బాపునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. ద్వారకాధీశుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. సచిదానందుడు సమర్థ సద్గురువు ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. సచిదానందుడు సమర్థ సద్గురువు ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. పల్లకీ ప్రియుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. సమాధిలో నుండునంట సమాధానమిచ్చునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. సమాధిలో నుండునంట సమాధానమిచ్చునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. కలియుగ దేవుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. సాయిలా జీవించు, సాయిలా ధ్యానించు, సాయిలా పయనించు, జై సాయిరాం. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం.